ఇప్పుడు ఈ బోధకుల మాటలు, ఈ బోధకుల మంచి చేసినా బోధకుడే. షఫీ మంచి చెప్తేనే మంచి బోధకుడు.
అవును.
ఈ బోధకుడు యొక్క ప్రభావం ఏ మేరకు ఉంటుంది సమాజం మీద? ఒక షఫీ కావచ్చు, ఇంకా మిగతా మతాలకు సంబంధించినటువంటి గొప్ప వాళ్ళు గొప్ప వాళ్ళు ఈశ ఇప్పుడు ఈయన ఉన్నారు పెద్ద ఆయన, మన ఈషా ఫౌండేషన్ గురూజీ, జగద్గురు ఆయన కానీ, ఇంకా రవిచర వర్మ గారు కానీ, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా.
చాలా ఎక్కువ. చాలా ఈషా ఫౌండేషన్. అవునండి. అవునండి.
మీరందరూ ఏం చేస్తున్నారు అసలు? ఇలా కొట్టుకు చేస్తుంటే జనం మీరందరూ సాధిస్తుంది ఏంటి?
<chuckles> వాస్తవం సార్
ఈ మత బోధకులు, పెద్దలు, లేకపోతే ఈ సామరస్యంగా మాట్లాడే వాళ్ళు ఎవరూ కూడా ఎందుకు ఒక సామరస్యతను సాధించలేకపోతున్నారు? మీలాంటి వాళ్ళు ఎంత గొప్పగా స్పిరిచువల్గా బోధనలు చేసి సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని బోధిస్తున్నప్పటికీ కూడా ఎంత బోధిస్తుంటే అంతగా మత మౌఢ్యము, మత విద్వేషం అనేటువంటిది రెచ్చిపోతున్న కారణాలను మీరు ఎలా విశ్లేషిస్తారు?
చాలా చాలా ఇంపార్టెంట్ విషయం అడిగారు సార్ మీరు. ఇది చాలా ఇంటలెక్చువల్గా అనాలిసిస్ చేయాల్సిన విషయం ఇది. పూర్తి సమాజం మీద ఒక లీడర్స్గా, నాయకులుగా ఉంది మత బోధకులేనండి. మత బోధకులు వంద శాతం అంటే ప్రజలు నడిపిస్తున్నారు అంటే వీరే. అయితే మరి ఇంత పెద్ద పెద్ద మత బోధకులు ఉండి, ఇంత విస్తారంగా ఉండి కూడా ఎందుకని ఈ డిఫరెన్సెస్ పెరిగిపోతున్నాయి, ఈ విద్వేషాలు ఎందుకు పెరిగిపోతున్నాయి అన్నది చాలా పెద్ద ప్రశ్న. కలవాలి కదా, అందరూ కలిసిపోవాలి కదా, మానవత్వం వచ్చేయాలి కదా, ఎందుకు రావట్లేదు? ఈ ఆర్గనైజేషన్స్ పెరుగుతున్నాయి, అన్ని రిలీజన్స్లో కూడా ఉన్నారు కదా, ఎందుకు రావట్లేదు అంటే సార్ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే బోధకులు రెండు రకాలండి. బోధకులు రెండు రకాలు. దాంట్లో ధర్మాన్ని ఉన్నది ఉన్నట్టుగా బోధించేవారు కొందరే ఉన్నారు. దాన్ని వారు సొంత ఆలోచనతో వెడగొట్టేటువంటి బోధకులు ఉన్నారు. ఉదాహరణ ఇక్కడ ఒక పదం చెప్తాను. యాక్చువల్గా పురోహితుడు అన్న పదం అంటాం. పురోహితుడు అంటే పురము యొక్క హితము కోరేవాడు పురోహితుడై ఉండాలి, పురవాసుల హితము కోరాలి. అది ఇక్కడ పాస్టర్ అంటారు. పాస్టర్ అంటే కాపరి. కాపరి అంటే సరిగ్గా గైడ్ చేయగలగాలి, అంటే చెడు వైపు వెళ్లకుండా సంఘ ప్రజలు కాపాడేవాడు, రక్షించాలి.
కాపాడేవాడు,
అంటే వాళ్ళకి సామాజికంగా, నైతికంగా, మానవతా విలువల ప్రకారంగా వారికి అభివృద్ధి వైపు, సంక్షేమ వైపుకు కా కాపరిగలాగా ఉండాలన్నమాట. మస్జిద్లో ఇమాం అంటాం. ఇమాం అంటే నాయకుడు. నాయకుడు అంటే ప్రజల భుజాల మీదకి ఎక్కేవాడు నాయకుడు కాదు కదా సార్. ప్రజలని భుజాల మీద ఎక్కించుకుని తిరిగేవాడే. అంటే ప్రజలకి సరైన గైడ్గా చేసేవాడు. అంటే వాళ్ళ వ్యక్తిగత జీవితంలో అయినా, కుటుంబ జీవితంలో అయినా, సామాజిక జీవితంలో అయినా కానీ, స్పిరిచువాలిటీ అయినా సరిగ్గా గైడ్ చేసేవాడు. వారు మిస్గైడ్ చేస్తే ప్రజలు మిస్గైడ్ అయిపోతారు సార్. ఇక్కడ ఏమైపోయిందంటే సార్, దురదృష్టకర విషయం ఏంటంటే భక్తులని కస్టమర్లుగా చూసే సమయం వచ్చింది ఇప్పుడు. కస్టమర్లు అంటే నాకు కస్టమర్లు ఎక్కువ ఉండాలి, నా వర్గం పెద్దగా ఉండాలి, నా సంఘం పెద్దగా ఉండాలి. నా సంఘం ఎక్కువ అయిపోతే వాళ్ళు వెళ్లకుండా ఉండాలంటే ఏం చేయాలి? నన్ను వదిలిపెట్టి ఇదే సరైన సంఘము, ఇదే సరైనది, మిగిలినన్ని తప్పే అని చెప్పాలి.
మిగిలినన్ని తప్పే, ఇది మాత్రమే సరైందని చెప్తే వాళ్ళు ఎక్కడికి వెళ్ళకుండా ఉంటారు.
హ్మ్.
ఈరోజు సార్ అంటే ఇలా అంటం తప్పుగా అనిపించొచ్చు. కానీ నిజం కాబట్టి చెప్తున్నాను. ఈ ప్రపంచంలో అతిపెద్ద వ్యాపారం ఈరోజు మతమే సార్.
హ్మ్.
మతాన్ని మించిన వ్యాపారం ఇంకొకటి లేదు, బిజినెస్ లేదు. ఎందుకంటే ఇక్కడ పెట్టుబడి పెట్టేదేమి లేదు, కష్టపడేదేమి లేదు.
హుహు.
కేవలము మనలో లేని మంచి ఉందని చెప్ చెప్పడము, ఎదుటి వ్యక్తిలో లేని చెడు కూడా ఉందని చూయించడం, రెచ్చగొట్టడం.
రెచ్చగొట్టటం.
కాబట్టి నువ్వు మోక్షాన్ని పొందాలంటే ప్రతి ఒక్క మనిషిలో కూడాను పైవాడనే భయము, భక్తి ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ భయాన్ని ఎన్‌కాష్ చేసుకొని ఇక్కడ మాత్రమే మోక్షం ఉంది, ఇది తప్ప వేరే మార్గం లేదు అనేసరికి ఇంకోవాడు ఇక్కడ సరెండర్ అయిపోతాడు.
హ్మ్.
ఒక మతం ఇంకో మతం అని కాదు సార్, ఏ మతమైనా కానీ దాదాపుగా ఇలా ఉన్నారు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రజల మీద నాకేం వస్తుంది? అక్కడ ఒక అధికారం వస్తుంది, ఒక ఆధిపత్యం వస్తుంది, ఒక పెద్దరికం వస్తుంది, రాబడి కూడా వస్తుంది, ఆర్థిక రాబడి కూడా వస్తుంది.
ఓకే.
ఈ విధంగా సార్ ఇది ఒక స్వార్థం కోసం చేస్తున్నటువంటి కొంతమంది వల్ల ప్రజలు విడిపోతున్నారు కాబట్టే. ఇప్పుడు చూడండి, ప్రజలందరూ ఏకమవ్వాలి, కలిసిపోవాలి అంటే నినాదం చాలా బాగుంది.
హ్మ్.
ప్రజలందరూ అవును అవును అంటారు, కానీ ఎవరు కూడా పెద్దవాళ్ళు అవును అనరు.
హ్మ్.
ఎందుకంటే అందరూ కలిసిపోతే మరి నా పీఠం పోతుంది కదా, నా అధికారం పోతుంది కదా, నా రాబడి పోతుంది కదా అన్నది ఈ విధంగా.
<chuckles> ఓకే.
దీని మీద ఒక ఒక మూవీ కూడా వచ్చింది సార్, ట్రాన్స్ అని చెప్పేసి.
హ్మ్. హుహు.
ట్రాన్స్లోకి ఎలా పబ్లిక్ని తీసుకెళ్తారు అని తెలుగులో కూడా డబ్బుడ్ మూవీ ఉంది.
హ్మ్. అవును. మలయాళం మూవీ.
ఆ మలయాళం మూవీ తెలుగులో డబ్ అయింది. ట్రాన్స్లోకి ఎలా పబ్లిక్ తీసుకెళ్తారు, దాంట్లో ఒక రిలీజన్ చూపించారు, అన్ని రిలీజన్స్కి అది అప్లై చేసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు అది.
అప్లై చేసుకోవచ్చు. అది కేవలం ఒక మతాన్ని అక్కడ చూపించారు కానీ it is applicable to all the other language other.
కాబట్టే exactly కాబట్టే ప్రజల్లో మత సామరస్యం రావట్లేదు, ప్రజల్లో మానవత్వం పెరిగట్లేదు.
హ్మ్.
ఎందుకంటే ఈ వర్గాలుగా విడగొట్టి ఎన్కాష్ చేసుకునే వ్యాపారం నడుస్తుంది కాబట్టి.
హ్మ్. ముఖ్యంగా భారతదేశంలో మనం భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటిది చాలా గొప్పగా గర్వంగా చెప్పుకుంటాం.
అవునండి,
నిజంగా భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటిది ఎక్కడైనా ప్రపంచంలో ఉంది అంటే అది భారతదేశంలోనే అనేటువంటిది మనం నిజంగా చెప్పుకోవాలి.
కేవలం ఎగ్జాక్ట్లీ వాస్తవం.
కానీ ఈ ఏకత్వాలను కూడా బీజ బీటలు వారిపోయేటువంటి పరిస్థితులు మాత్రం కేవలం మతం వల్లనే కలుగుతున్నాయి.
అవును, వాస్తవం సార్.
ప్రాంతీయత కొంత, మతం కొంత.
అవునండి, అవును, అవును,
<clears throat> భాషాభిమానాలు అవి వేరు, అవి కొంతవరకు. వీటన్నిటికీ కూడా ఇంత భిన్నత్వాన్ని ఏకత్వంగా చేసి పరిపాలించడం, భారతదేశం లాంటి కంట్రీని పరిపాలించడం అనేటువంటిది ఏ పార్టీకైనా ఏ పాలకులకైనా కత్తి మీద సామే. నిత్య పోరాటమే, నిత్య పోరాటమే.
అవును, అవునండి.
ఒక ట్రయాంగిల్ లవ్ అనేటువంటి పదం మన సినిమాల్లో వింటుంటాం, కానీ ట్రయాంగిల్ హేట్రెడ్ అనేటువంటిది పెరిగిపోతున్నటువంటి పరిస్థితి సమాజంలో ఉంటుంది, మనకి కళ్ళ ముందు కనిపిస్తుంది.
అవునండి, అవునండి,
వీటిని సాధించటానికి నిజంగా మత గురువుల వల్లనే సాధ్యమవుతుందా? మత ప్రబోధకుల వల్ల సాధ్యమవుతుందా? అసలు మత ప్రబోధకులు చేస్తున్న దురాగతాలని అరికట్టగలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయా? మతపరమైనటువంటి హిందువుల్లో ఉన్నారు బాబాలు, <clears throat> బాబాల పేరు మీద, స్వామీజీల పేరు మీద వాళ్ళు చేస్తున్న కృత్యాలు ఉన్నాయి.
అవునండి, అవును, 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 అవును,
ఈ ముస్లిమ్స్‌లో పా క్రిస్టియన్స్‌లో పాస్టర్స్ పేరు మీద వాళ్ళు చేస్తున్న దురాగతాలు, దుర్మార్గాలు అన్నీ ఇన్ని కావు.
ఉన్నాయి. ఉన్నాయండి.
ఉన్నాయి. అలాగే ఈ ఇక్కడ దీంట్లో కూడా ఇస్లాంలో కూడాను <clears throat> మతాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించుకోవటం దగ్గర నుంచి మాత్రం, విద్వేషాలు రెచ్చగొట్టడం దగ్గర నుంచి మాత్రం జరుగుతుంది.
ఉన్నారు. అవునండి.
మీరు ఇంత గొప్పగా మోటివేట్ చేసి చెప్తున్నటువంటి బోధనల తాలూకు ప్రభావం ఏ మేరకు ఉంది అంటే, మీరు కానీ మిగతా వాళ్ళు కానీ ఏ మేరకు ఉందంటే ఏం చెప్తారు? Are you not people? మీరందరూ బోధకులందరూ కూడాను మీరు మీ motivational స్పీకర్స్ కావచ్చు, మీరు మతాల గురించి మాట్లాడతారు, మంచి మానవ జీవన విధానాన్ని గురించి మాట్లాడతారు.
అవును.
అయినా సరే ఎంత బోధిస్తుంటే అంత విద్వేషం పెరుగుతుంది.
హ్మ్.
యూ ఇదంతా మీ అందరి వైఫల్యం కాదా? మీ అందరి ఫెయిల్యూర్ కాదా? మీలో అసలు సరైనటువంటి బోధకులు ఉన్నారా లేరా?
అంటే సార్ ఇక్కడ
motivational పర్సనాలిటీస్ ఉన్నారా లేరా?
యాక్చువల్‌గా అవ్వట్లేదు. బోధకులు సక్సెస్ అవుతున్నారు సార్ ఇక్కడ. వాళ్ళు అనుకుందే జరుగుతుంది ఇక్కడ.
హ్మ్.
విభజించు, పాలించు అన్న ఇంటెన్షన్ పరిపూర్ణమవుతుంది.
హ్మ్.
వాళ్ళ సంఘం రోజు రోజుకు పెరుగుతుంది. సంఘం మీద వాళ్ళకి ఆర్థిక రాబడి పెరుగుతుంది. వాళ్ళ ఇంటెన్షన్ సక్సెస్ అవుతుంది.
హ్మ్.
కానీ ప్రజలు ఓడిపోతున్నాం.
హ్మ్.
మోసపోయే వాళ్ళు ఉన్నంత కాలం మోసం చేసేవాడు ఉంటాడు.
హ్మ్.
సార్ ఇంత పెద్ద సమస్యగా చూస్తున్నాం కదండి ప్రభు గారు.
హ్మ్.
ఇంత పెద్ద సమస్య, ఎంత పెద్ద సమస్య అయినా, ఎన్ని సమస్యలైనా పరిష్కారం చాలా సింపుల్గా ఉంటుంది సార్.
హ్మ్.
ప్రజలకు నేను చెప్తున్న విషయం ఏంటంటే, ఒకప్పుడు లిటరసీ లేదు, ఒకప్పుడు ఎడ్యుకేషన్ లేదు, ఇప్పుడు ఎడ్యుకేషన్ వచ్చేసింది.
ఓకే.
IT ప్రపంచం ఇది. నేనంటాను ప్రతి హిందూ సోదరుడికి నేను చేతులు దండం పెట్టి చెప్తున్నా ఏంటంటే సార్, భగవద్గీత మీ ఇంట్లో ఉండాలి. భగవద్గీత మీరు చదవండి, మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. భగవద్గీత మీకు ఏ ధర్మాన్ని బోధిస్తుంది? ఎందుకంటే భగవద్గీతలో సార్ పదహారో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు శ్లోకాలు మనం చదివితే అక్కడ ఏముంటుందంటే సార్, తస్మా శాస్త్రం ప్రమాణం తే కార్యకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తు మిహర్హసి. ఓ అర్జున, నువ్వు ఏది చెయ్యాలన్నా ఏది చెయ్యకూడదన్నా నీకు శాస్త్రము ప్రమాణమై ఉన్నది.
హ్మ్.
చూడండి ఎంత పెద్ద మాట సార్. అసలు మన లైఫ్లో ఏం చేయాలి, ఏం చేయకూడదు, డూస్ ఏంటి, డోంట్స్ ఏంటి, అప్పుడు ప్రమాణం ఏంటంటే గైడ్, శాస్త్రం ప్రమాణం ఏంది, శాస్త్రంలో అన్నీ బోధించబడి ఉన్నాయి.
<clears throat> హ్మ్.
కాబట్టి శాస్త్రముందు చెప్పబడిన విషయాలను తెలుసుకుని దాని ప్రకారముగానే కర్మము చేయము అని కండిషన్ ఉంది సార్ ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు మనం ఎలా జీవితం గడుపుతున్నాం సార్?
హ్మ్.
మనకు శాస్త్రం లేదు, మనకు ప్రమాణం లేదు, మనకు గైడ్ లేదు, నా జీవితం నా ఇష్టం అంటున్నాం.
అవును.
అందుకే పదహారో అధ్యాయం ఇరవై మూడవ శ్లోకంలో ఉంటుంది సార్, యశాస్త్ర విధిమూర్తృజ వర్తతే కామకారత నససిద్ధి మహాప్నుక్తి న సుఖం న పరాంగతిం. ఏ వ్యక్తి అయితే శాస్త్రంలో చెప్పబడ్డ విషయాలను వదిలిపెట్టేసి తన ఇష్టానుసారంగా జీవితం గడుపుతాడో ఆ వ్యక్తికి పురుషార్థ సిద్ధి కానీ, సుఖము కానీ, మోక్షము కానీ పొందనేరడు.
హ్మ్.
ఇప్పుడు ఈరోజు మనకు ఎందుకు సుఖం లేదు, ఎందుకు మనశ్శాంతి లేదు, ఎందుకు ఈ అరాచకాలు అంటే మన శాస్త్రాన్ని వదిలిపెట్టేశాము, శాస్త్రాన్ని చదవడం లేదు.
అనేటువంటి
నేను ఒకటే చెప్తాను, ప్రతి హిందూ సోదరుడికి కూడా చేతులు జోడించి చెప్పే విషయం, భగవద్గీత చదవండి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. భగవద్గీత చదివి అర్థం చేసుకున్న వ్యక్తి వ్యక్తిత్వం చాలా గొప్పగా ఉంటుంది.
సర్వమానవులను ఒక దృష్టితో చూస్తాడు. వీడు తక్కువవాడు, వీడు ఎక్కువవాడు అని చూడు. ప్రతి మనిషిలో ఉన్న ఆత్మ సమానం అన్న భావన వస్తుంది. అహంకారం లేకుండా పోతుంది. అదే ప్రతి క్రైస్తవుడికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తే ఏంటంటే, బైబిల్ చేతిలో పట్టుకొని ఉండడమే కాదండి, బైబిల్ మీరు స్వతహాగా చదవండి. ఎవరో ఒక వాక్యాన్ని చదివి గంట బోధిస్తారు. ఆ గంట బోధించే బోధ బైబిల్లో ఉండట్లేదు. ఒక వాక్యం బైబిల్ వాక్యమే, కానీ సొంతంగా గంట స్పీచ్ ఇస్తుంది బైబిల్లో ఉండట్లేదు.
దాని ఓన్ ఇంటర్ప్రిటేషన్స్ ఎక్కువ.
ఓన్ ఇంటర్ప్రిటేషన్. దయచేసి దయచేసి బైబిల్ మీకు చదవడం వచ్చు కదా, మీరు చదువుకున్న వాళ్ళే కదా, బైబిల్ చదవండి.
హ్మ్.
బైబిల్ చదువుతూ నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుమని ఎందుకు చెప్పారు? నీతిమంతుడు నిత్య జీవాన్ని పొందుతాడు అని చెప్పారు కదా. మరి నీతిమంతుడిగా జీవితం గడిపి నిత్య జీవాన్ని పొందుతాడు. మనలో ఎంత నీతి ఉంది, ఎంత నీతి ఉంది, ఇది మనం చూసుకోవాలి. అదే ప్రతి ముస్లింకి నేను చెప్పేది ఏంటంటే, నేను ఖురాన్ని నమ్ముతాను, ఖురాన్ నమ్ముతాను నినాదాలు వద్దండి.
హ్మ్.
ఖురాన్ని ఇంట్లో పెట్టుకుని మీకు అర్థమయ్యే ట్రాన్స్లేషన్ చదవండి. హిందీయా, ఇంగ్లీషా, తెలుగా, ఏ భాష మీకు వస్తే ట్రాన్స్లేషన్ చదివి అర్థం చేసుకుని ఆచరించే ప్రయత్నం చేయండి. అప్పుడు ఈ సమస్యలు ఏముండవు సార్. మనం ఏం చేస్తున్నాం అంటే ఈజీ, మనకు షార్ట్ కట్స్ కావాలి కదా.
హ్మ్. హ్మ్.
మనం బైబిల్ గ్రంథం చదవం, వేదాల దగ్గరికి వెళ్ళాం, బైబిల్ చదవం, పవిత్ర చదవం. మనం గురువు గారు చెప్పింది కరెక్ట్ అని చెప్పి నమ్మేస్తాం. గురువుగారు ఏం చేస్తున్నారు? విడగొట్టేస్తున్నారు.
షఫీ గారు, మీరు ఈ మూడు బైబిలు, ఖురాను, భగవద్గీత అన్నిటిని ఔపాసన పట్టారు.
సార్.
చక్కగా అది అందరు మీ పట్ల ఎంత అభిమానం పెరగటానికి, మీకు ఇంత ఫాలోయింగ్ రావటం వెనుక కూడాను మీరు పుట్టే మీకున్నటువంటి ఈ మూడింటి పట్ల ఉన్నటువంటి ఇమ్మెన్స్ నాలెడ్జ్.
సార్.
నేను మిమ్మల్ని రెండు మూడు ప్రశ్నలు అడుగుతున్నాను. రెండు, మత ఛాందసం అనేటువంటిది అన్ని మతాల్లోనూ ఉంది. మౌ మత మౌఢ్యం అనేటువంటిది అన్ని మతాల్లోనూ ఉంది.
అవునండి, ఉంది.
మత సామరస్యత కూడా అన్ని మతాల్లోనూ ఉంది ఉంది. కానీ దేని ఏది డామినేట్ చేస్తుంది అనేటువంటిది ఒక డిఫరెంట్ ఫ్యాక్టర్.
అవును, అవును, అవును.
అది అదే Different factor. Hindu మతంలో మీరు నమ్మి ఆచరించి గొప్పది అనేటువంటి ఒక రెండు సిద్ధాంతాలు చెప్పండి. అందుట్లో మీరు హేట్ చేసేటువంటి, మీరు విభేదించేటువంటి రెండు అంశాలు చెప్పండి.
ఓకే,
ఖురాన్లో మీ మీరు అభిమానించేటువంటి రెండు గొప్ప సూక్తులు చెప్పండి.
ఓకే,
దీనికి సంబంధించి రెండు వి- వివిధ వి- మీరు వ్యతిరేకించేటువంటి విషయాలు చెప్పండి. బైబిల్లో కూడా సేమ్.
ఓకే. <chuckles> సార్, ఇప్పుడు విషయం ఏంటంటే, హిందూ మతము అంటాం జనరల్గా.
మూడు. హ్మ్.
ఇది హిందూ మతం కాదండి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హిందూ మతం కాదు అని ఎందుకు చెప్తున్నానంటే, హిందూ అనేది ఒక జియోగ్రఫికల్ వర్డే, అది మనకు తెలుసు.
హ్మ్.
అంటే ప్రాంతీయానికి సంబంధించింది.
హ్మ్.
నేను ఇండియన్, I'm Hindustani, అవునా లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇండస్ వ్యాలీ అంటే సింధు నాగరికత, ఈ ఇండస్ వ్యాలీ పక్కన ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడాను హిందూస్ అంటారు. ఈ రోజు కూడాను వేరే కంట్రీస్కి వెళ్ళి చూస్తే, ఉదాహరణ మిడిల్ ఈస్ట్కి వెళ్ళి చెప్తే, మీరు ఎక్కడి నుంచి, are you Hindi అని అడుగుతాడు.
హ్మ్.
అంటే మీరు ఇండియనా, మీరు హిందుస్థాన్ నుంచా, నువ్వు హిందువా అని అడుగుతారు.
హ్మ్.
Yes, I'm Hindu అంటే యాక్చువల్లీ నేను కూడా హిందూనే కదా సార్.
హ్మ్. హ్మ్.
భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు హిందువే. నేను హిందూ కాదంటే తప్పది.
హ్మ్.
I'm Indian, I'm Hindu.
హ్మ్. హ్మ్.
అయితే మరి ధార్మికంగా మాట్లాడాలంటే నేను హిందూ అని అనే పదం తప్పండి. ధార్మికంగా నేను వైదికుడిని అని చెప్పుకోవాలి.
హుహు.
నేను వైదికుడిని అని చెప్పాలి. నేను హిందువుని, రిలీజన్ హిందూ తప్పది.
హ్మ్.
నేను వైదికుడిని అని చెప్పాలి. ఇది కరెక్షన్ జరగాలి యాక్చువల్గా. అంటే వేదాలను అనుసరించే వ్యక్తిని వైదికుడిని అని చెప్పాలి.
హుహు. హ్మ్.
మరి ఆ వేదాలలో నాకు నచ్చిన విషయం ఏంటి? అసలు పూర్తి ధర్మశాస్త్రంలో ఋషుల్ని పరిశీలిస్తే నాకు తెలిసిన విషయం ఏంటి సనాతన ధర్మంలో అంటే, ఒక విషయం చాలా గొప్పగా అర్థమవుతుంది సార్. శ్రీరాములు వారిని అక్కడ ప్రశ్నించేవారు ప్రశ్నిస్తారు, ఓ రామా, నీ జీవితంలో ఇన్ని కష్టాలు ఉన్నాయి కదా సార్, పద్నాలుగు సంవత్సరాలు వనవాసం అంటే చిన్న విషయం కాదు.
హ్మ్.
ఇన్ని కష్టాలు, అడుగడుగునా కష్టాలు ఎదుర్కొన్నారు కదా, అయినప్పుడు కూడా మీ ఫేస్ మీద, మీ ముఖం మీద చిరునవ్వు ఎప్పుడు చెదరకుండా ఎలా అని అడుగుతారు.
హ్మ్.
అప్పుడు శ్రీరాములు వారు ఇచ్చిన సమాధానం చూడండి సార్. ఆ ఒక్క సమాధానాన్ని కనుక అర్థం చేసుకుంటే ఈ ప్రపంచంలో ఎవరు డిప్రెషన్లోకి వెళ్ళరండి.
హుహు.
డిప్రెషన్లోకి మందు ఏంటంటే శ్రీరాములు వారు చెప్పినట్టు ఆ మాట.
హ్మ్.
ఏమన్నారు? అంతా విధాత సంకల్పం అన్నారు.
హ్మ్.
విధిని రాసేటువంటి విధాత ఉన్నాడు కదా, అతని సంకల్పం ప్రకారమే అంతా జరుగుతుంది కాదా, ఆయనకు తెలియకుండా ఏది జరగదు, ఆ విధాత సంకల్పం కాబట్టి అంతా మంచే జరుగుతుంది అన్న భావన. చిన్న విషయం సార్ ఇది.
హ్మ్.
మనం ఏదో తప్పు జరిగేసరికి ఏదో అయిపోయింది, ఏదో జరిగిపోయింది అని చెప్పేసి మనం బాధపడేసి నెగిటివ్ ఫీలింగ్లో డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం ఇక్కడ. ఇది చాలా గొప్ప విషయం సార్ ఇది.
హ్మ్.
మరొక విషయం ఏంటంటే, ఇంతకుముందు మనం మాట్లాడుకుంటే సర్వే జనో సుఖినో భవంతు అన్నది, దాన్ని మించిన మాట ఏమైనా ఉంటుందా సార్ ఇంకా?
హుహు.
చాలా గొప్ప విషయం. ప్రతి మానవుని సమదృష్టితో చూడటం అనేది చాలా గొప్ప విషయం.
హ్మ్.
మరి ఇక్కడ సరే మీకు అర్థం కాని నచ్చని విషయం ఏమైనా ఉందంటే, వేదాలలో నేను తప్పు పట్టే విషయం ఏమీ లేదండి, ఉండకూడదు కూడా.
హ్మ్. హుహు.
ధర్మంలో తప్పు పట్టేది లేదు, కానీ మతంలో ఉంది.
హ్మ్.
మతంలో ఏముందంటే వర్గాలుగా విడిపోవడం, శైవులు, వైష్ణవులు, ఆహ్, తర ద్వైతము, అద్వైతము, విశిష్ట అద్వైతం అని చెప్పేసి విడిపోవడమే కాకుండా ఇదే కరెక్ట్, మీది కరెక్ట్ కాదు, మీకు మోక్షం లేదు అన్న వాదనలు నాకు ఏమాత్రం నచ్చట్లేదు సార్.
హ్మ్. హుహు.
ఇది మన బైబిల్ గురించి, మన క్రైస్తవుల గురించి మాట్లాడితే క్రైస్తవుల్లో చెప్పిన నీతిమంతుడు నిత్య జీవాన్ని పొందుతాడు అని చెప్పిన విషయం చాలా అద్భుతంగా నాకు నచ్చిందండి.
హుహు.
అంటే నిత్య జీవాన్ని ఎవరు పొందుతారు? ఈ మతంలో ఉన్నవాడు, ఆ మతంలో ఉన్నవాడు కాదట, నీతిమంతుడు నిత్య జీవాన్ని పొందుతాడు.
హ్మ్. హుహు.
ఎంత అద్భుతం సార్. ఇంకా నేను నీతిగా జీవితం గడిపితే, నీతి నిజాయితీ పోతే నేను నిత్య జీవాన్ని పొందుతాను. ఇది బైబిల్ స్టేట్మెంట్.
హ్మ్.
నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించుము. ఇంతకు మించిన స్టేట్మెంట్ ఏముంటుంది సార్?
హ్మ్.
ఎస్. మరి నాకు నచ్చని విషయం బైబిల్లో ఏది లేదండి.
హ్మ్.
నచ్చని విషయం ఏదంటే క్రైస్తవులు బోధించే విషయాల్లో కేవలం యేసును నమ్ముకుంటేనే నిత్య జీవము, యేసును నమ్మని వాళ్ళందరూ నరకంలోకి వెళ్తారు అన్నమాట. ఇది వాస్తవం కాదండి.
నచ్చుతుంది.
అది అది నాకు నచ్చనటువంటి విషయం.
నచ్చుతది. హ్మ్. హ్మ్.
అలాగే మన ముస్లింల గురించి, ఇస్లాం గురించి చెప్పినట్లయితే ఇక్కడ బోధించే విషయం ఏంటంటే ఒక హదీస్ ఉంటుందండి. రేపు తీర్పు దినం ఉంది కదా, జడ్జిమెంట్ డే అంటాం కదా.
హ్మ్.
జడ్జిమెంట్ డే రోజు సృష్టికర్త, అరబీలో అల్లా అంటారు కదా, సృష్టికర్త ప్రశ్నిస్తున్నాడు అంట దాసుడిని, నేను ఆకలిగా ఉంటే నువ్వు నాకు అన్నం పెట్టలేదు కదా అని అడుగుతాడట దేవుడు.
హ్మ్. హుహు.
అప్పుడు దాసుడు అంటాడు, ఓ దేవుడు, నీకు ఆకలి వేయటం ఏంటి, నేను నీకు అన్నం పెట్టకపోవడం ఏంటి అంటే, అప్పుడు దేవుడు అంటాడు, ఫలానా రోజు నీ దగ్గరికి ఆకలిగా ఉందని చెప్పి ఒక వ్యక్తి వచ్చాడే, ఆ వ్యక్తిని నేనే పంపించాను.
హ్మ్.
నువ్వు ఆక అన్నం పెట్టినట్లయితే అక్కడ నా సంతోషాన్ని నువ్వు పొందేవాడివి కదా, నువ్వు పెట్టలేదు.
హ్మ్. హుహు.
నేను దాహంగా ఉంటే నువ్వు నాకు నీళ్లు తాపించలేదు కదా అంటాడు దేవుడు. నాకు బట్టలు లేకపోతే నువ్వు నాకు బట్టలు ఇవ్వలేదు కదా, నేను నాకు జబ్బు చేస్తుంటే నన్ను పరామర్శించడానికి నువ్వు రాలేదు కదా అని అడుగుతాడు.
హ్మ్.
ఇలా దేవుడు అడుగుతాడట. అంటే అప్పుడు ఏమర్థమవుతుంది, నా చుట్టుపక్కల ఎవరైనా అవసరంలో ఉంది అంటే దేవుడు ఏర్పాటు చేసిన సిచ్యువేషను, నేను వాళ్ళకి హెల్ప్ చేస్తే దేవుడికి హెల్ప్ చేసినట్లు.
హుహు.
ఇదే మానవ సేవయే మాధవ సేవ అన్న విషయము ఇక్కడ హదీసులు ఇస్లాంలో బోధించబడుతున్న విషయం నాకు అమితంగా నచ్చింది సార్.
మాధవ.
మానవత్వానికి మించి ఏముంది సార్ ఇంకా?
You have not properly reacted to the cause అనేటువంటి విషయాన్ని దేవుడు ప్రశ్నిస్తున్నాడు.
yes. ఆ! యెస్. ఇప్పుడు ఎగ్జాక్ట్‌లీ.
అల్లా ప్రశ్నిస్తున్నాడు. హ్మ్.
ఇప్పుడు మానవుడికి సేవ చేస్తే దేవుడికి సేవ చేసినట్లు, మరి మానవుడికి చీట్ చేస్తే దేవుడికి చీట్ చేసినట్టే కదా సార్.
హ్మ్. హ్మ్.
ఒక మానవుడిని ద్వేషిస్తే దేవుడిని ద్వేషించినట్టే కదా సార్.
హ్మ్.
కాబట్టి ఈ ఈ ఇది చాలా అద్భుతమైనటువంటి బోధ నాకు అర్థమైంది.
హ్మ్.
మరి ఇక్కడ నచ్చంది ఏదైనా ఉందంటే ఖురాన్‌లో నాకు విషయం నచ్చలేదని చెప్పడానికి ఏమీ లేదండి.
హ్మ్.
కానీ ప్రజలు తయారు చేసుకున్న దాంట్లో నాకు నచ్చని విషయాలు చాలా ఉన్నాయి.
హ్మ్.
ఏమంటారు? ఆహ్, వీళ్ళు హనఫీ అని ఒక మస్లహ్ ఉందంటారు. ఆహ్, హంబలి, షాఫై, ఇది స సలఫీ అని చెప్పేసి, హనఫీ అని చెప్పేసి రకరకాలుగా వర్గాలైపోయి వీళ్ళు ఏమంటారంటే ఒక్కొక్క వర్గానికి ఒక మసీద్ కట్టుకున్నారు.
హ్మ్.
ఒక జమాత్‌కు ఒక మసీద్ ఉంటదండి.
హ్మ్.
ఇంకా ఈ జమాత్ వాళ్ళకి ఈ జమాత్ వాళ్ళే రావాలి, వేరే జమాత్ వాళ్ళు రావద్దంటారు. ఎంత మూర్ఖత్వం సార్.
హ్మ్.
మూర్ఖత్వం కదా!
హ్మ్.
ఈ జమాత్‌కి సంబంధించిన వాళ్ళు అహ్లే సున్నత్ మసీద్ ఇది కాబట్టి వేరే జమాత్ వాడు రాకూడదు.
హ్మ్.
మరి అక్కడ ఎవరిని ఆరాధిస్తున్నావు? దేవుడిని ఆరాధించట్లేదా? మరి వేరే జమాత్ వాడు రాకూడదు అంటే వేరే మతం వాడిని పక్కన పెట్టండి.
హ్మ్.
అదే మతంలో ఉన్నటువంటి అదే ముస్లింలో ఉన్న ఒక వర్గం రావద్దని చెప్తున్నారు వీళ్ళు.
హ్మ్.
ఒక వర్గం వాళ్ళు వేరే వాళ్ళని కాఫీరని, వాళ్ళందరూ కూడా దారి తప్పారని, వాళ్ళు నరకంలోకి వెళ్తారని చెప్పడం నాకు ఏం మాత్రం నచ్చనంటి విషయం సార్.
హ్మ్. హ్మ్.
ఈ విషయాలన్నీ సంస్కరించబడాలి.
ఓకే.
ఇవన్నీ ఎక్కడున్నాయి? మతాల్లో ఉన్నాయి, మజబ్లో ఉంది.
హ్మ్.
దీనిలో తేడాలు లేవండి. ధర్మంలో తేడా లేదు. ధర్మం గ్రంథాల్లో ఉంది.
Very good. అలాగే ఈ మత విషయాలు మాత్రమే మనుషుల్ని విపరీతంగా ప్రేరేపిస్తాయి, విపరీతంగా ఆరాధింపజేస్తాయి, విపరీత ధోరణులకు తీసుకెళ్తూ ఉంటాయి.
అవునండి.
ఈ కానీ నిజంగా సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని, సర్వమానవ వికాసాన్ని, సంక్షేమాన్ని ఆకాంక్షించేటువంటి గొప్ప గొప్ప గురువులు అన్ని మతాల్లోనూ ఉన్నారు.
ఉన్నారు. ఉన్నారు సార్.
గతించిన వాళ్ళలో ముగ్గురు పేర్లు చెప్పండి నాకు. ఇస్లాం నుండి ఒకరిని, క్రైస్తవం నుంచి ఒకరిని, హిందూ దీంట్లో నుంచి.
Sir ultimate the best personalities చెప్పాలంటే శ్రీరాములు వారండి.
హ్మ్. హ్మ్.
The best personality sir.
హ్మ్.
వారిని మనం రోల్ మోడల్‌గా తీసుకొని వారి అడుగుజాడల్లో గనక మనం నడుస్తే that's enough sir.
హ్మ్. హ్మ్.
ఒక పర్సనాలిటీ. ఇక్కడ Jesus Christ the greatest personality మనకు రోల్ మోడల్‌గా ఉన్నారు.
హ్మ్.
ఇక్కడ ప్రొఫెట్ మొహమ్మద్. నేను ముగ్గురిని సమానంగా చూస్తాను సార్.
ఓకే. నేను అడుగుతుంది దేవుళ్ళ గురించి కాదండి.
సార్ వీళ్ళు హ్మ్.
ఈ నవీన కాలంలో గత కొద్ది సంవత్సరాలుగా, కొన్ని వంద ఒక వంద సంవత్సరాలుగా గతించినటువంటి వాళ్ళలో నిజమైనటువంటి మానవ సంక్షేమాన్ని కోరుకున్నటువంటి వ్యక్తులను నేను అడుగుతాను. వ్యక్తుల్ని, నాట్ దేవుళ్ళని.
అవును. సార్ ఇక్కడ విషయం ఏంట అంటే ఇక్కడ ఇక్కడ ఒక ఒక చిన్న కరెక్షన్ సార్.
మీరెవరిని చెప్తారు? హిందువులకు సంబంధించి ఎవరిని చెప్తారు?
ఏంటంటే దేవుడి గురించి చెప్పడానికే వీళ్ళు ముగ్గురు చెప్పారు.
హ్మ్.
అంటే శ్రీకృష్ణుల వారైనా కానీ, శ్రీరాములు వారైనా కానీ, ఆహ్, ప్రొఫెట్ మొహమ్మద్ అయినా, జీసస్ అయినా కానీ వీళ్ళు ప్రజలకు బోధించిన మెసేజ్ ఆ పైవాడి గురించే.
హ్మ్.
అంటే వీరు బోధకులు మన కోసం, the best role models మనకి. అందుకే రాములు వారు ఏమన్నారు?
హ్మ్.
అంతా విధాత సంకల్పం అని చెప్పారు మనకి.
హ్మ్.
ఇది సార్. ఇంకా ఆ తర్వాత ఎవరున్నారంటే ఆహ్, వివేకానంద గారు ఉన్నారు.
హ్మ్.
రామకృష్ణ పరమహంస ఉన్నారు.
హ్మ్.
ఎంత గొప్ప విషయాలు చెప్పారండి.
హ్మ్.
ఎ- అసలు ఆహ్, హింస లేకుండా ఉండాలి.
హ్మ్.
తోటి మానవుని ప్రేమించండి.
హ్మ్.
మతము అనేది మనిషిని చెడగొడుతుంది అని చెప్పారండి క్లియర్‌గా.
హ్మ్.
మతాలు వదిలిపెట్టండి. ధర్మాన్ని అర్థం చేసుకోండి. ధర్మమే మానవత్వాన్ని బోధిస్తుంది అని చెప్పారు చాలా చక్కగా.
వెరీ గ్రేట్ పీపుల్. అలా ఇలాంటి ఇద్దరు వ్యక్తులు ఒక వ్యక్తి క్రైస్తవంలో చెప్పాలంటే ఎవరి పేరు చెప్తారు?
క్రిస్టియానిటీలో జీసస్ తర్వాత అందించినటువంటి సేవలు చాలా మంది చేశారు సార్. దీంట్లో వారి శిష్యుల్లో ఆహ్, recent times అంటే అంతగా నాకు అంత హ్మ్.
రీసెంట్ టైమ్స్, the last ఒక ఫాదర్స్ కానీ, ఇప్పుడు ఒక పోప్స్ వీళ్ళు అంటారు కదా అట్లాగా.
అవునవునవును.
హ్మ్.
చాలా మంది చేస్తున్నారు సార్. వ్యక్తిగతంగా చాలా మంది సేవలు అందిస్తున్నారు.
హ్మ్.
ఆ టైంలో చూసుకున్నట్లయితే మాథ్యూ ఉన్నారు, ల్యూక్ ఉన్నారు, ల్- ఆహ్, మార్క్ ఉన్నారు, పౌలు ఉన్నారు, సెయింట్ పాల్ వీళ్ళు అందించారు.
హ్మ్. హుహు.
చాలా గొప్ప సేవలు అందించారు.
హుహు.
అంటే వాళ్ళు ఇచ్చినటువంటి మెసేజ్ నెమ్మది నెమ్మది తర్వాత వాళ్ళు మార్చేసే క్రమం జరిగింది.
ఓకే.
యాక్చువల్‌గా ప్యూరిటీ అనేది మనం మెయింటైన్ చేయగలగాలి.
హ్మ్.
మెయింటైన్ చేయాలి.
ఇప్పుడు నెక్స్ట్ మహమ్మద్లోకి, ఇస్లాంలోకి వస్తే
చాలా మంది సేవలు అందించారండి.
హ్మ్.
ఆహ్, ఇమాం బుఖారీ వారు ఉన్నారు.
హ్మ్.
ఆహ్, చాలా మంచి సేవలు అందించారు. ఆ తర్వాత ఇచ్చినటువంటి సర్వీసెస్.
హ్మ్.
ఆ త అబు హనీఫా వారు ఉన్నారు. చాలా గొప్ప సేవలు అందించారు.
సో గతం గత గతంలో వాళ్ళందరూ చేసినటువంటి మార్గంలోనే ఇప్పటికీ చాలామంది మత బోధకులు, ప్రవక్తలు వీళ్ళందరూ కూడాను ధర్మాన్ని బోధిస్తున్నారు.
ఆహ్, ఇలియాస్ అవును. అవునండి. అవును.
సంతోషిద్దాం.
ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు ఉన్నటువంటి వ్యక్తుల్లో, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఒక వ్యక్తి పేరు ఇస్లాం నుంచి చెప్పండి, ఒక వ్యక్తి పేరు క్రైస్తవం నుంచి చెప్పండి, ఒక వ్యక్తి పేరు హిందూయిజం నుంచి చెప్పండి, హైందవం నుండి చెప్పండి.
<chuckles> అంటే చాలా పెద్ద పరీక్ష పెట్టేసారు మీరు నాకు. <laughs> ఇప్పుడు
ప్రభు గారు నాకు ఈయన చెప్తున్నటువంటివి చాలా చక్కగా నచ్చుతున్నాయి, ఈయన మార్గం అనుసరణీయంగా ఉంది క్రైస్తవులకి, ఈయన మార్గం హిందువులకు అనుసరణీయంగా ఉంది, ఈయన మార్గం క్రైస్తవంలో అందరి సమాజ సా సామూహిక సంక్షేమాన్ని ఆశించే విధంగా ఉందనేటువంటి మూడు పేర్లు చెప్పరా?
అవును. హ్మ్. సార్ ఇప్పుడు గరికపాటి గారు ఉన్నారండి.
హ్మ్.
గరికపాటి గారి యొక్క బోధనలు చాలా ఇన్‌స్పైర్ ఇన్‌స్పిరేషన్‌గా ఉంటాయి. <smacks lips> అంటే అది యూత్‌కైనా కానీ, మహిళలకైనా కానీ ఆహ్, ఆల్ సెక్ట్ ఆఫ్ గ్రూప్ పీపుల్‌కి మార్గదర్శకంగా ఉంటాయి.
హ్మ్.
ఒక motivational గా ఉంటాయి.
హ్మ్.
గరికపాటి గారి యొక్క వాక్యాలు చాలా ఇన్ నేను కూడా చాలా వింటాను. చాలా అద్భుతమైనటి స్పీచెస్ ఇస్తుంటారండి.
హ్మ్.
ఎక్సలెంట్ ఎక్సలెంట్‌గా వాళ్ళు వర్క్ చేస్తుంటారు.
హ్మ్. హుహు.
ఇంకా ఆహ్, క్రిస్టియానిటీలో చూసుకున్నట్లయితే వెరీ రీసెంట్‌గా ఇన్సిడెంట్ జరిగింది. ప్రవీణ ప ప్రవీణ్ పగడాల గారని చెప్పేసి ఇన్సిడెంట్ ఇప్పుడు హాట్ టాపిక్‌గా ఉంది కదా!
హ్మ్.
వీరు క్లియర్ స్టేట్మెంట్ ఏమిచ్చారంటే మతం చంపుతుంది.
హ్మ్.
ధర్మమే మానవుడికి కావాలి అని చాలా క్లియర్ స్టేట్మెంట్స్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఈ మతాన్ని వదిలిపెట్టండి. నాకు మత క్రిస్టియానిటీ కూడా ఒక మతమైతే దాన్ని కూడా వదిలిపెట్టండి.
హ్మ్.
కాబట్టి మనం బైబిల్ గ్రంథాలలో ఉన్న ధర్మాన్నే తీసుకోండి అన్న వరకు వారు చాలా చక్కగా బోధించారు.
ఓహ్!
బట్ తీసుకోవాలి. ఎగ్జాక్ట్‌లీ, ఎగ్జాక్ట్‌లీ తీసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే సార్ ఒక ఒక వ్యక్తి మనం మంచి చెప్పినప్పుడు దాన్ని మంచిగా తీసుకోవాలి ఖచ్చితంగా.
ఓకే.
అవును కదా సార్.
హ్మ్.
అదే విధంగా మనం ఇస్లాం గురించి బోధించినటువంటి చాలా మంది ఉన్నారు. చాలా మంది బో చాలా మంది ఉన్నారు సార్ ఇప్పుడు.
ప్రెజెంట్ ఇదిలో.
అంటే ఎగ్జాక్ట్‌గా ఒక పేరు చెప్తే జనరల్‌గా ఎలా ఉంటుందంటే <laughs>
హ్మ్. ఏదో లే ఎతుక్కోవటమే అవుతుంది. ఏదో ఎతుక్కోవటం ఉంది. రెచ్చగొట్టే వాళ్ళని గురించి చెప్పండి అంటే మాత్రం కొన్ని వందల పేర్లు అన్ని మతాల్లో వస్తాయి.
<laughs>
రెచ్చగొట్టి చెడగొడుతున్న వాళ్ళ విషయం చెప్పమంటే మాత్రం బయటికి చెప్పలేము. కానీ ఇప్పుడు ప్రవీణ్ పగడాల విషయం చాలా సెన్సేషన్ అయింది.
హ్మ్.
దాని గురించి మీరు కూడా మాట్లాడారు.
అవును. అవునండి.
ఆయన మరణం అనేటువంటిది ఒక మిస్టరీగా మారిపోయినటువంటి నేపథ్యం, దాని గురించి మీరు మాట్లాడారు.
హ్మ్. అవును. హ్మ్.
మీరందరూ మాట్లాడింది తొందరపడి ఒక కోయిలా ముందే కూసింది అన్నట్లుగా దర్యాప్తు దశలోనే ఉండగానే మీరందరూ దాని గురించి ప్రస్తావనలు చేసి, మీరు కానీ పాల్ గారు కానీ కేఏ పాల్ గారు కానీ ఇంకా కొంతమంది వీళ్ళు రెచ్చగొట్టేలాగా ప్రసంగించారనేటువంటి ఒక అపవాదం మీ మీద ఉంది.
హ్మ్. హ్మ్.
మీరు ఎంతవరకు సమర్థించుకుంటారు దాన్ని?
ఆ! ఇక్కడ.